రాష్ట్రంలో dengue విజృంభిస్తూ ఉన్నది. ఒక్క hyderabad పట్టణంలోనే ఇప్పటికే 1000 కంటే కేసులు ఎక్కువ నమోదైపోయినాయి. మరి రంగారెడ్డి జిల్లా టంగుటూరులో 10 సంవత్సరాల బాలుడు కూడా మరి చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. రంగారెడ్డి జిల్లా టంగుటూరులో జ్వరాలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే మొత్తం ప్రభావితం చేస్తూ ఉన్నాయి జ్వరాలు, ప్రధానంగా డెంగ్యూలుగా. మరి మెడికల్ క్యాంపులు నిర్వహించండి, ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోండి అని చెప్తే మాత్రానికి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు, తర్వాత ఇక ప్రభుత్వ ఆసుపత్రులు అన్నీ కూడా నిండిపోతూ ఉన్నాయి. జ్వరాలు వస్తూ ఉన్నాయి. మరి దయచేసి వాటన్నిటిని సగ్గదిద్దండి. ఒక మంచిగా ఓ బాలుడు చనిపోయిండు, 10 సంవత్సరాల బాలుడు చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. dengue అంటే మామూలు విషయం ఏం కాదు. ఇక దీంతో పాటు మలేరియాలు, టైఫాయిడ్లు, వైరల్ ఫీవర్లు ఎక్కువైపోయినాయి. వర్షాలు అధికంగా వస్తూ ఉన్నాయి. అంతా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి ఉన్నది. అధికారులు పట్టించుకోండి, పారిశుద్ధ్యాన్ని ఎక్కువగా ప్రోత్సహించండి, ఎక్కువ తీసుకుపోండి, పారిశుద్ధ్యాన్ని నీట్గా క్లీన్గా చేయండి పరిసరాలను చెప్పినా కూడా మరి పట్టించుకున్న పరిస్థితులలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరికి వాళ్ళు స్వతహాగా తీసుకోవాలి. dengue మాత్రం విజృంభిస్తూ ఉంది రాష్ట్రంలో. dengue విజృంభిస్తుంది. చిన్న ఫీవర్ వచ్చినా కూడా దయచేసి మీరంతా కూడా మరి బ్లడ్ టెస్టులు చేయించుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ఇక ఏదైతే మరి ఆరోగ్య శాఖ ఉన్నదో అంతా అప్రమత్తంగా అండి. వీటన్నిటిని కూడా కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దయచేసి ప్రజల ప్రాణాలు అత్యవసరమైనటువంటి పరిస్థితి, ప్రజల ప్రాణాలని మీరు జాగ్రత్తగా కాపాడాల్సినటువంటి బాధ్యత మరి రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది.